Hi friends, BSR voice channel స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చి ఇప్పుడు మన ప్రస్తుతం ఉన్న నవ్యాంధ్రప్రదేశ్ గురించి చెప్పుకుందాం. ఇప్పుడున్న నవ్యాంధ్రప్రదేశ్ ఏ విధంగా ఏర్పడింది అనేది మనం ఈ వీడియోలో చూసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఏర్పడింది తెలుసుకోవాలంటే మనకి ప్రస్తుతం పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రం గురించి ఒక్క నిమిషం తెలుసుకోవాలి. అదేంటంటే తమిళనాడు రాష్ట్రం గురించి అనే దానికంటే మద్రాస్ ప్రెసిడెన్సీ అనే దాని గురించి మనం తెలుసుకోవాలి. దాని గురించి తెలుసుకోవాలంటే మన భారతదేశంలో బ్రిటిష్ వారు అప్పట్లో పరిపాలన విధానం ఏ విధంగా ఉండేదో ఆ విషయం తెలుసుకోవాలి. అయితే సింపుల్గా చెప్పాలంటే మన భారతదేశాన్ని బ్రిటిష్ వారు ఒక మూడు విభాగాలుగా విభజించి పాలించడం జరిగింది. ఆ విభాగాలకి పేరు ఏంటంటే ప్రెసిడెన్సీ. అంటే బ్రిటిష్ వారు భారతదేశాన్ని మూడు ప్రెసిడెన్సీలుగా విభజించి పరిపాలన సాగించడం జరిగింది. ఆ మూడు ప్రెసిడెన్సీలు ఏంటంటే, ఒకటే కలకత్తా ప్రెసిడెన్సీ, రెండు బొంబాయి ప్రెసిడెన్సీ, మూడు మద్రాస్ ప్రెసిడెన్సీ. ఈ మద్రాస్ ప్రెసిడెన్సీలో మన ఆంధ్రప్రదేశ్తో సహా కొన్ని రాష్ట్రాల యొక్క కొన్ని ప్రాంతాలు ప్రెసిడెన్సీలో భాగంగా ఉండటం జరిగింది బ్రిటిష్ వారి కాలంలో. అయితే అవి ఏంటో మనం ఈ వీడియోలో చూసుకుందాం. అయితే మద్రాస్ అంటే మద్రాస్ ప్రెసిడెన్సీ ఏ విధంగా ఏర్పడింది అనేది మనం తర్వాత వీడియోలో చూసుకుందాం. అయితే ఈ మద్రాస్ ప్రెసిడెన్సీ 1652 నుంచి 1684 వరకు మద్రాస్ ప్రెసిడెన్సీగా పిలువబడడం జరిగింది. అయితే ఈ మద్రాస్ ప్రెసిడెన్సీ కాస్త మళ్ళీ 1947 ఆగస్టు 15న అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత మద్రాస్ ప్రావిన్స్గా మార్చడం జరిగింది. మళ్ళీ తిరిగి ఈ మద్రాస్ ప్రావిన్స్ మళ్ళీ 1950 జనవరి 26న రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత మద్రాస్ రాష్ట్రంగా భారత ప్రభుత్వం పేరు మార్చడం జరిగింది. తర్వాత మళ్ళీ ఈ మద్రాస్ రాష్ట్రం 1969 జనవరి 14న తమిళనాడు రాష్ట్రంగా మారటం జరిగింది. అయితే ఇదంతా పక్కన పెట్టండి. అయితే ఈ మద్రాస్ ప్రెసిడెన్సీలో ఆనాడు ఏ ప్రాంతాలు ఉండేవి అని మనం చూసుకున్నట్లయితే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లోని కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలు, అలాగే ఉత్తర కేరళలోని మలబార్ ప్రాంతం, అలాగే కర్ణాటకలోని దక్షిణ కెనరా ప్రాంతం, అలాగే కర్ణాటక నైరుతి ప్రాంతమైనటువంటి బళ్ళారి ప్రాంతం, ఈ ప్రాంతాలు కాకుండా ఒడిశాలోని దక్షిణ ప్రాంతం, అలాగే సిలోన్ ప్రాంతం అంటే ఇప్పుడు ప్రస్తుతం శ్రీలంక ప్రాంతం, ఇవన్నీ కూడా మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగంగా ఉండేవి. అయితే ఈ విధంగా ఉండడంతో మన తెలుగు వాళ్ళు ఏం చేశారంటే ఈ మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉండేవి అని చెప్పుకున్నాం కదా. అయితే మన తెలుగు ప్రజలు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అణిసివేతకు గురి కావడంతో తెలుగు మాట్లాడే ప్రాంతాలన్నింటినీ మద్రాసు రాష్ట్రం నుంచి విడదీసి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని మన తెలుగువారు ఉద్యమ బాట పట్టడం జరిగింది. ఈ ఉద్యమంలో భాగంగా 1952 అక్టోబర్ 19న శ్రీ పొట్టి శ్రీరాములు గారు అనే గాంధీవాది మనందరికీ తెలుసైన అమరజీవి అని ఆయనకు బిరుదు ఉంది. అయితే ఈయన ఏం చేశాడంటే ప్రత్యేక ఆంధ్ర సాధనకే ఆమరణ నిరాహార దీక్ష చేయడం మొదలుపెట్టడం జరిగింది. ఎక్కడంటే మద్రాసులోనే ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. అయితే బ్యాడ్ లక్ ఏంటంటే పాపం 1952 డిసెంబర్ 15న, అంటే 58 రోజుల అకుంఠిత దీక్ష తర్వాత శ్రీ పొట్టి శ్రీరాములు గారు అమరజీవి అయ్యి చనిపోవడం జరిగింది. ఈ మృతి తెలుగువారిలో క్రోధాగ్ని రగిలించి హింసాత్మకమైనటువంటి ఆందోళనకు దారితీసింది. దీన్ని గమనించినటువంటి భారతదేశ ప్రధానమంత్రి గారు నెహ్రూ గారు 1952 డిసెంబర్ 19న అర్జెంటుగా ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లుగా లోక్సభలో ప్రకటించడం జరిగింది. ఈ మృతి తెలుగువారిలో క్రోధాగ్ని రగిలించి అనేక హింసాత్మక సంఘటనలు జరిగిన తర్వాత ఈ విధంగా ఆయన ఈ డిసిషన్ తీసుకుని ప్రత్యేక రాష్ట్రమని ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేస్తామని చెప్పేసి లోక్సభలో ప్రకటించడం జరిగింది. 1937 శ్రీబాగ్ ఒడంబడికను అనుసరించి ఆంధ్ర రాష్ట్రానికి కర్నూలు రాజధానిగా, టంగుటూరు ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా, చందులాల్ మాధవ్ త్రివేది గారు గవర్నర్గా కొత్త రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం 1953 అక్టోబర్ 1న ఏర్పడడం జరిగింది. ఈ విధంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అయితే ఈ ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైనప్పుడు తెలంగాణ ప్రాంతం కానీ హైదరాబాద్ ప్రాంతం కానీ ఇందులో లేదు. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారా ఈ తెలంగాణతో ఈ ఆంధ్ర రాష్ట్రం అంటే రాయలసీమ, కోస్తాంధ్ర జిల్లాలతో 1956 నవంబర్ 1న కొత్తగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడటం జరిగింది. తర్వాత మళ్ళీ తిరిగి 2014 జూన్ 2వ తారీఖున మళ్ళీ తిరిగి మన ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయి తెలంగాణ ఏర్పాటు అవ్వడం జరిగింది. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా ఫస్ట్ 1953 అక్టోబర్ 1 ఆంధ్ర రాష్ట్రం, తర్వాత 1956 నవంబర్ 1 ఆంధ్రప్రదేశ్ ఏర్పడడం, తర్వాత మళ్ళీ కొత్తగా 2014 జూన్ 2వ తారీఖున తెలంగాణ ఏర్పాటు అయిపోయి నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడడం జరిగింది. ఈ విధంగా ఇప్పుడున్న నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడడానికి గల కారణం ఈ విధంగా మనం అవుట్లుక్లో చూసుకున్నాం. అయితే మీకు అవసరమైతే ఇంకా డీప్గా కొన్ని విషయాలు చెప్పే అవకాశం ఉంది. ఎవరికన్నా కావాలి అనుకుంటే competitive exam point of వ్యూలో చెప్పాలంటే ఇంకా డీప్గా మనం ప్రతి బిట్టు కూడా మీకు మెన్షన్ చేస్తూ చెప్పే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.